నమస్తే.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారన్న?
నవీన్ యాదవ్ గారు గెలవబోతున్నారు.
ఎందుకన్నా?
ఎందుకంటే యువకుడు, ఒక సోషల్ వర్కర్, ప్రతిదీ తెలిసిన వ్యక్తి. చిన్న ఉన్నప్పటి నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. 3 సార్లు కంటెస్ట్ చేసినప్పటికీ కూడా ఆయన ప్రజల పక్షాన ఉన్నాడు, ప్రతి కార్యక్రమంలో పాల్గొంటారు. అదే కాకుండా ఇప్పుడు గవర్నమెంట్ లేకున్నా కూడా దాదాపు 200 కోట్లతో డెవలప్మెంట్ జరిగింది. ఇక్కడ బీఆర్ఎస్ గెలిచి 2 సార్లు గెలిచింది, మళ్ళీ మొన్న కూడా గెలిచింది, అంటే 3 టర్మ్స్ గెలిచింది. నేను ఒకే క్వశ్చన్ అడుగుతున్నాను అందరికీ, మీడియా వాళ్ళకు కూడా అడుగుతున్నాను, ఎందుకు గెలుస్తుంది అనే క్వశ్చన్ మార్క్కి నేను చెప్తున్నాను కదా. ఈ 10 సంవత్సరాల్లో ఎట్లున్న రోడ్లు అట్లనే ఉన్నాయి, ఎట్లున్న డ్రైనేజీలు అట్లనే ఉన్నాయి, ఎందుకు నల్ల కనెక్షన్లు రాలేవు, ఎందుకు ఒక బస్ స్టాప్ రాలేదు, ఎందుకు ఇంత వ్యవస్థ ఉంది అనేది నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ఈ 10 సంవత్సరాలు కూడా అరాచకం, అవినీతి, గూండాయిజం మొత్తం కూడా మాగంటి గోపీనాథ్ చేయడం జరిగింది. అధికారులను మొత్తం మేనేజ్ చేయడము, అపోజిషన్ లీడర్లని వాళ్ళు ఏదన్నా కార్యక్రమం చేస్తే అది డిస్మెంటల్ చేయడము, ప్రజలని చాలా గోస చేసినటువంటి వ్యక్తి మాగంటి గోపీనాథ్ గారు. కాబట్టి ఈసారి ప్రజలు అవన్నీ గమనించారు. కాబట్టి ఈసారి 100% నవీన్ యాదవ్ గారికి ఓటేసి గెలిపించడం జరుగుతుంది.
గవర్నమెంట్ మీద వ్యతిరేకత కనిపిస్తుంది కదా కొంతవరకు, దానికి ఏమంటారు?
గవర్నమెంట్ మీద వ్యతిరేకత, మరి కేసీఆర్ గారు 8 లక్షల కోట్లు అప్పు చేయడం జరిగింది. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మిగులు బడ్జెట్ ఉండే, మీ అందరు తెలిసే ఉంటుంది, మిగులు బడ్జెట్ ఉండే. మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ 8 లక్షల కోట్లు అప్పు చేయడం జరిగింది. కాళేశ్వరం 30,000 కోట్ల బడ్జెట్తో ఉంటే 1,30,000 కోట్లు చేసి 1,00,000 కోట్లు అప్పు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో కార్పొరేషన్లలో కూడా ఇంకా 10 సంవత్సరాలు బాకీలు ఉన్నారనమాట గవర్నమెంట్. కాబట్టి ఆయన వచ్చినా కూడా ఏం చేయకపోతుండే. వాళ్ళ కూతురేమో లిక్కర్ స్కాము యూఎస్లో 1000 ఎకరాలు ఉండడం జరిగింది. కంప్లీట్గా మొత్తం చెరువులు నాలలు అంతా కూడా కబ్జా చేయడం జరిగింది. 58, 59 జియో కింద వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, మిగతా వాళ్ళ పార్టీ వర్కర్లు కావచ్చు, దానికి అప్లై చేసుకొని వందల ఎకరాలు కబ్జా చేయడం జరిగింది. మొత్తం వ్యవస్థనే ఫోన్ ట్రాపింగ్ కావచ్చు, అదేవిధంగా అధికారులను ఐఏఎస్లను ఐపీఎస్లను కూడా వాళ్ళ దగ్గర గుప్పట్లో పెట్టుకొని అన్ని అవినీతి అక్రమాలు చేయడం జరిగింది. అందుకే ఆ 8 లక్షల కోట్లు ఏదైతే అప్పు చేయడం జరిగిందో దాని ఇంట్రెస్ట్ కట్టుకుంటూ మా ఉన్నటువంటి సంక్షేమ పథకాలను అమలు చేస్తూ మరి హైడ్రా అనే పేరుతోని ఎన్నో భూములు కబ్జా చేసినటువంటి గవర్నమెంట్ ఆస్తులను కాపాడుతూ సంక్షేమ పథకాలు తెస్తూ మరి రేవంత్ రెడ్డి గారు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది.
సో మాగంటి సునీత గారికి సానుభూతి ఓట్లు పడవంటారా?
మాగంటి సునీత ఇప్పుడు లేదు, ఆల్రెడీ ఆమె సెకండ్ వైఫ్. సో ఆ అఫిడవిట్ కూడా నాకు తెలిసి రిజెక్ట్ అవుతుంది, వేరే క్యాండిడేట్ వస్తారు. అది ఏమి ఉండదు. ఆయన చేసినటువంటి పాపమే ఈరోజు ఆ రకంగా ఆయన తీసుకొని వెళ్ళింది. ఎవరి కర్మ వాళ్ళదే అంటారు కదా, ఆ విధంగా ఆయన గుళ్ళని గోపురాలని ప్రతిదీ కూడా డిస్మెంటల్ చేయడం, ప్రజల్ని హింసించడం జరిగింది. అందుకే ఆ పాపంతోనే చనిపోవడం జరిగింది. ఆ సానుభూతి అనేది ఉండదు.
ఈ రోజు రేపు వాళ్ళు వీళ్ళు అనేది ఏముండదు. ఏ నాయకుడు ప్రజల్లో ఉంటాడో ప్రతి గల్లీ నవీన్ యాదవ్ తెలుసు కాబట్టి ఇక్కడ అనుకూలంగా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మరి నవీన్ యాదవ్ గారికి పట్టం కట్టడం జరుగుతూ ఉంది.
ఈసారి మీరు పార్టీని చూసి ఓటేస్తారా, వ్యక్తిని చూసి ఓటేస్తారా?
వ్యక్తిని చూసి చేస్తాము, పార్టీని చూసి చేస్తాము, డెవలప్మెంట్ని చూసి చేస్తాము. ఈరోజు 2 సంవత్సరాలు జరిగింది. ఈ 2 సంవత్సరాల్లో జూబ్లీహిల్స్లో ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ లేకుండానే 200 కోట్లు బడ్జెట్ ఈ డెవలప్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఏమనుకుంటున్నాం అంటే 10 సంవత్సరాల్లో జరిగినటువంటి డెవలప్మెంటు ఖాళీ ఈ నెల 2 నెలల్లోనే 200 కోట్లతో మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరి రోడ్లు కానీ నాలాలు కానీ ప్రతిదీ కూడా దగ్గరుండి చేయించడం జరిగింది. 100% అదే డెవలప్మెంట్ మీద ప్రజలు కూడా గౌరవించి నవీన్ యాదవ్ గారిని అసెంబ్లీకి పంపించి మంత్రిగా చూస్తారు.
సో ఇన్ని నామినేషన్స్ పడాయి కదా, దాన్ని ఎందువల్ల పడాయి అంటారు?
ఎందువల్ల పడడం అంటే ఇప్పుడు అపోజిషన్ ఇప్పుడు కేటీఆర్ గారు కొంతమందితో నేర్పించడము, అయితే ఇది బై ఎలక్షన్ కాబట్టి ఎక్కడ ఎలక్షన్స్ ఉంటాయి, జనరల్ ఎలక్షన్స్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి ఇక్కడ నామినేషన్స్ వేయొచ్చు, ఎవరైనా వేయొచ్చు. కానీ పోటీ మాత్రం ప్రధాన పార్టీల మధ్యలోనే జరుగుతుంది.
ఈసారి బీజేపీ అండ్ ఇతర పార్టీలు కూడా ఉన్నాయి. ఎంతవరకు పోటీ ఉంటుంది అంటారు?
బీజేపీ వ్యక్తి పేరు మీరు ఎక్కడైనా విన్నారా? లంకల దీపక్ రెడ్డి ఓన్లీ బ్యానర్ల వరకు అక్కడ వరకు విన్నారు తప్ప ఎక్కడైనా గ్రౌండ్లో విన్నారా? ఆయన పేరు మీరు సర్వే చేయండి, బీజేపీ క్యాండిడేట్ ఎవరో కూడా తెలియదు. విష్ణువర్ధన్ రెడ్డి గతంలో ఆయనకు అవకాశం ఇచ్చారు, మరి ఆయన నిలబెట్టుకోలేదు. మరి ఆయన ఎప్పుడు కూడా ప్రజల్లో తిరగలేదు. వాళ్ళ నాన్న మీద గౌరవంతో పీజీఆర్ అంటే అందరికీ అభిమానమే. మరి ఆయన ఉన్నప్పుడు మంచి బాగుండేది. ఆయన తనయుడనే 2 సార్లు అవకాశం ఇచ్చింది. మరి ఇచ్చినప్పటికీ కూడా ఆయన దాన్ని నిలబెట్టుకోలేడు కాబట్టి ఆయనకు కూడా అవకాశం ఇవ్వరు.
ఎన్ని ఓట్లు ఉన్నాయన్న మీ ఇంట్లో?
మా ఇంట్లో దాదాపు మా ఇంట్లో మొత్తం మా బిల్డింగ్లో మొత్తం ఒక 60 ఓట్లు ఉంటాయి. అందరూ కూడా నవీన్ యాదవ్ ఫేవర్గా ఉన్నారు.
Thank you అన్న.
Thank you so much.
Hi bro.
Hi అన్న, చెప్పండి.
ఈసారి జూబ్లీ ఎలక్షన్ ఏ పార్టీ గెలుస్తుంది బ్రో?
జూబ్లీహిల్స్లో అయితే కాంగ్రెసే కలుస్తుంది అన్న.
ఎందుకు బ్రో?
ఎందుకంటే 10 ఇయర్స్ నుంచి బీఆర్ఎస్ ఉంది. బీఆర్ఎస్ వల్ల మాకైతే ఏం ఉపయోగం కాలేదు. రోడ్లు ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయి. మోరీజ్ లైను మొత్తం డ్రైనేజ్ లైను ఎప్పుడు వేసిన డ్రైనేజ్ లైన్ మేము పుట్టినప్పుడు వేసి ఇప్పటి వరకు వేయలేదు. మీరు కావాలంటే చూడొచ్చు, రోడ్లు మొత్తం నీళ్ళు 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 ఉన్నాయి ఆడ. దానివల్ల ఈసారి మేము నవీన్ అన్నకి ఇద్దాం, ఓటేసి కల్పిద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే నవీన్ అన్న మా పక్కన ఉంటాడు, ఏమైనా మనం దగ్గరే ఉంటాడు. ఏ ప్రోగ్రామ్ ఉన్నా, ఏ చిన్న వరకు ఉన్నా పెద్ద వరకు ఉన్నా నవీన్ అన్న మాకు అందుబాటులో ఉంటాడు. కాబట్టి ఈసారి మేము నవీన్ అన్నకు ఓటేసి కల్పిద్దాం అనుకుంటున్నాం.
గవర్నమెంట్ మీద కొంచెం వరకు వ్యతిరేకత కనిపిస్తుంది కదా, ఓట్లు పడతాయంటారా?
గవర్నమెంట్ అంటే అన్న, ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయిందన్న, ఎవరైనా కొంచెం టైం కావాలి కదా. ఇప్పుడు ఇన్ని అప్పులు చేసిపోయినారు కాబట్టి దానికి అంతా తీరాలి, అప్పు తీరాలంటే కొంచెం టైం పడుతుంది. రాగానే ఏదైనా కావాలంటే కాదు, కొంచెం టైం ఇవ్వాలి. ఆల్రెడీ 3 పథకాలు ఇచ్చారు, మన ఫ్రీ కరెంట్ ఇచ్చినారు, 500 గ్యాస్ వస్తుంది, ఫ్రీ బస్ వచ్చింది. ఇంకా కొంచెం టైం ఇస్తే అది బి ఇస్తారు, చేస్తారు.
మాగంటి సునీత గారికి సానుభూతి ఓట్లు పడవంటారా?
సానుభూతి ఓట్లు అంటే అన్న ఇప్పుడు చూడండి మీరు, ఇప్పుడు ఆల్రెడీ నాకు తెలిసిపోయింది అనుకుంటా, సీట్ నామినేషన్ క్యాన్సిల్ అయిపోయింది. విష్ణువర్ధన్ రెడ్డికి ఇచ్చారు, ఆల్రెడీ చూపిస్తున్నట్టుంది కూడా న్యూస్లో, క్యాన్సిల్ అయిపోయింది. విష్ణువర్ధన్ రెడ్డి ఇక నవీన్ అన్న మధ్యలో టకాఫర్ ఉంటుంది అని మేము అనుకుంటున్నాం.
సో ఈ ఎలక్షన్లో మీరు డబ్బులు తీసుకుని ఓటేస్తారా, అభివృద్ధి పనులు చేస్తారు ఓటేస్తారా?
డబ్బులు తీసుకుని ఎందుకు ఓటేస్తామన్నా? నవీన్ అన్న ఫేస్ చూసి వేస్తాము. నవీన్ అన్న ఎందుకంటే మా అందుబాటులో ఉంటాడు ఎప్పుడు, మా పక్కనే చెక్ పోస్ట్ ఎంత దూరం మాకు ఏమున్నా వెళ్ళొచ్చు రావచ్చు, అట్లా ఏం లేదు. నవీన్ అన్నకి ఏమంటే ఒక పైసా ఉన్నట్టు ఒక ఫీల్ అట్లయితే ఏం లేదు. ప్రజల మనిషి, నార్మల్ కామన్ మనిషి లాగా ఉంటాడు అన్న అయితే ఎప్పుడు మా ఎంబడైతే.
సో నవీన్ మీద చాలా మంది విమర్శిస్తున్నారు కదా రౌడీ షీటర్ అని, దానికి మీరేమంటారు?
అన్న రౌడీ షీటర్ అంటే రౌడీ షీటర్ ఎవరిని అంటారు అన్న? ఇప్పుడు ఏమైనా తప్పు పని చేస్తే దాన్ని రౌడీ షీటర్ అంటారు. అన్న ఏం తప్పు పని చేసిండు? అన్న మీద ఒక కేసు ఉందా, ఏముందా అసలు? ఇప్పటివరకు అన్న మీద ఏం లేదు, అంతా మొత్తం రూమర్ చేస్తున్నారు అన్న మీద అంతేగాని అన్న వాళ్ళ డాడీ చేసిర్రు, అది ఎప్పుడు అప్పుడు చేసిర్రు. కానీ ఇప్పుడైతే ఏం ప్రజెంట్గా అయితే ఏం కేసెస్ లేవు.
ఎప్పుడు లేని విధంగా చాలా నామినేషన్ దరఖాస్తు చేశారు కదా, ఎందువల్ల అనుకుంటారు?
ఎందుకంటే ఇక్కడ పబ్లిక్లో ఉండే వ్యక్తి నవీన్ అన్న, నవీన్ అన్నకి డామినేట్ చేద్దామని అందరూ ఇక అన్నని తొక్కేద్దామని చూసారు. కానీ ఇప్పుడు లాస్ట్కి చూసే వరకు రూలింగ్లో ముగ్గురే ఉన్నారు. నవీన్ అన్న ఒకటి, విష్ణువర్ధన్ ఒకటి, లంకల దీపక్ రెడ్డి ఒకటి. ఇప్పుడు ఇలా ముగ్గురు మధ్యలోనే పోటీ ఉంటుంది.
బీజేపీకి ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
బీజేపీకి అంటే చెప్పలేమన్న. ఇప్పుడు ఇగో నేనేం ఓటేస్తా, ఈయన ఏం ఓటేస్తాడు, ఎవరు ఏం ఓటేస్తారు ఎవరిని తెలియదు. ఇక మ్యాక్సిమం మేమైతే అనుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు రూలింగ్లో ఏముంది, కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్కి ఓటేసి గెలిపించుకుంటేనే ఏమైనా పనులు అయితే ముంగట. ఇప్పుడు మనము వేరే పార్టీకి వేసినాం అనుకోండి, వేరే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించారు, అవునా కాదు? ఇప్పుడు వేరే పార్టీకి వేసినా, మనము బీఆర్ఎస్కి వేసినా, బీజేపీకి వేసినా, బీజేపీ ఉంది సెంట్రల్లో కాదంటలేదు, కానీ ఇప్పుడు మన స్టేట్ పరంగా చూసుకుంటే అయితే మనకైతే కాంగ్రెస్కి కల్పించుకుంటేనే ఏమైనా మనకి పనులు కావాలి, ఏమైనా కావాలంటే మన బస్సులో మనం కాంగ్రెస్కి ఓటేసి కల్పించుకోవాలి.
ఎందుకు అంత ఖచ్చితంగా చెప్తున్నారు కాంగ్రెస్ అని?
కాంగ్రెస్ అదే చెప్తున్నా కదన్న, నవీన్ అన్న ఎప్పుడు ప్రజల
అంటే మీరు నవీనాన్ని చూసి ఓటేయట్లేదా? ఓటేస్తున్నారా? పార్టీని చూసి ఓటేస్తున్నారా?
పార్టీ ఇగో పార్టీ నవీన్ అన్న రెండు ఒకటే. ఎప్పుడు నవీన్ అన్న ఏంటంటే మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. మీరు అదే చెప్తున్నా, మీరు చిన్న ప్రోగ్రామ్ ఉంది, బర్త్డే ఫంక్షన్ ఉంది, ఏ ఫంక్షన్ ఉంది చెప్పండి, ఇట్లా ఏమైనా ఆపద వచ్చిందంటే అన్న వాళ్ళ ఇంటికి వెళ్తే అన్న ఏ వర్క్ అయినా దేనికైనా ఎంత సాయం అయితే అంత సాయం చేస్తాడు. అదొక జనతా గ్యారేజ్ లాగా అన్న. మీరు ఎప్పుడైనా వెళ్ళండి, ఎవరైనా వెళ్ళండి, అన్న ఎప్పుడు ఎవరికైనా కాదని చెప్పాడు, ఏ వర్క్ అయినా చేస్తాడు. ఎంతమంది పేద పిల్లలకి అన్న చదివిస్తాడు. ఇంకా చాలా ఫౌండేషన్లు ఉన్నాయి అన్నవి, అవన్నీ నడుస్తాయి అన్న. ఎందుకంటే ఇప్పుడు మనకి ఎవరైతే యూస్ఫుల్ అవుతారో వాళ్ళకే మనం ఓటేసి కల్పించుకోవాలి. ఇప్పుడు తెలుగు ముక్కు ముఖం తెలియని వాళ్ళకి ఓటేసినాం అనుకోండి, అది వేస్ట్ కదా. ఇప్పుడు ఏమైనా మనకు ఆపద వస్తే ఇప్పుడు మనం వాళ్ళ దగ్గర వెళ్తాము, అలా పిఎల్ ఏమంటారు, లేడు అన్న లేడు అది లేడు అంటారు. ఇప్పుడు అన్న దగ్గర అంటే అన్న దగ్గర అన్న మనకు తెలిసిన వాళ్ళు, అన్న మన అందుబాటులో ఉంటాడు. ఏమున్నా మనం అన్న గట్టిగా అడిగి ఏమని చేసుకోవచ్చు పని.
ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి?
మెజారిటీ అయితే చూడండి అన్న, ఇంకొకటి ఇప్పుడు మనకి మొత్తము తెలంగాణలో అయితే ఎలక్షన్ లేదు. ఎలక్షన్ ఏడు ఉంది, జూబ్లీస్లో ఒకటే ఉంది. జూబ్లీహిల్స్లో ఒకటే ఉంది కాబట్టి మనకి ఏంటంటే హాలిడే జూబ్లీహిల్స్ ఏమున్నాయి వరకు ఆడిస్తారు.